ఆనంద భైరవి ఇంట్లో కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలకు భోజనాలు ఏర్పాటు చేస్తారు. తయారు చేపించిన వెరైటీస్ అన్నిటిని కూడా అరిటాకులో పెట్టి నేల మీద పెట్టిస్తారు. ఇక అప్పుడే లీలావతి దర్శన్ బాబు, శరణ్య రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న కాంచన, అనన్య, రోహిత్ బాబు మీరు కూడా భోజనానికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్, శరణ్య అలాగే అనన్య, రోహిత్ అలా మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ నలుగురిని చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. రండి, మీకోసమే భోజనాలు ఏర్పాటు చేశాం, వచ్చి కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దర్శన్, శరణ్య అలాగే రోహిత్, అనన్య భోజనానికి కూర్చుంటారు. ఒకరికొకరు తినిపించుకోవాలని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇలా ఒకరికొకరు తినిపించుకోవాలి అన్న ఆచారం ఎందుకు పెట్టామంటే ఇద్దరు ఒకటని తెలియటం కోసం, ఒకరికొకరు అని కలిసిపోవడం కోసం అని చెప్పి రాజేశ్వరరావు కొత్తగా పెళ్ళైన జంటలకు వివరిస్తూ ఉంటాడు. ఇక రోహిత్, అనన్య ఇద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఉంటే దర్శన్ మాత్రం శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మీరిద్దరు కూడా ఒకరికొకరు తినిపించుకోండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.